హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఫిబ్రవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ వస్తే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి, సో మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఎలా స్టార్ట్ చేయాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి సో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఏపీ అండ్ తెలంగాణ అభ్యర్థులందరికీ నేను చెప్పబోయేది ఒకటే. సో ఇప్పుడు ఆఫర్ ద్వారా కేవలం 400 రూపీస్కే మనకు జనరల్ నాలెడ్జ్ బుక్ అయితే ఇవ్వడం జరుగుతుంది తక్కువ కాస్ట్కి. ఒరిజినల్ కాస్ట్ వచ్చినట్లయితే 600 ఉంది, మనకు ఏ బుక్ స్టాల్లో అయినా అంతకంటే ఎక్కువే ఉంటుంది. సో ఇప్పుడు మనకు 400కే పోస్టల్ ఛార్జీలు పెట్టి కూడా మేము మీకు పంపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి కామెంట్ సెక్షన్లో నా నంబర్ ఇస్తాను, సో దాంతోపాటు డిస్క్రిప్షన్లో కూడా నంబర్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో బుక్ తీసుకోండి. సో 10 మార్కులకు మనకు 20 ప్రశ్నలు ఉంటాయి. సో అందులో current affairs and general knowledge ఉంటుంది, స్టాక్ జీకే అండ్ దాంతోపాటు జనరల్ స్టడీస్ అంశాలు చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. ఇన్ఫోగ్రాఫిక్స్ రూపంలో మనకు బొమ్మల రూపంలో సో ఈజీగా అర్థం చేసుకోవడానికి మ్యాప్ పాయింటింగ్, మ్యాప్ రీడింగ్ పద్ధతిలో అందిస్తున్న మొట్టమొదటి పుస్తకం ఆంజనేయ సార్ రాసినటువంటి లర్న్ పబ్లికేషన్ బుక్ అనమాట. సో చాలా బాగుంటుంది. కోర్టు జాబ్స్ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, రాబోయే గ్రూప్ 1 గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, అన్నిటికీ ఉపయోగపడే పుస్తకం అనమాట ఇది. సో ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా ఫిబ్రవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పింది. సో దాంతోపాటు మనకు జాబ్ క్యాలెండర్ని అనౌన్స్ చేయడం జరిగింది. సో దీంట్లో మొన్నటి వరకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే ఒక డైలమాలో ఉండే, అయితే ఇప్పుడున్నటువంటి సూచనల ప్రకారం ఫిబ్రవరి రెండో వారంలో DSC notification వచ్చే అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది. సరే, ఏది ఏమైనా మనకు క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి రెండో వారంలో లేదా మూడో వారంలో ఓవరాల్గా ఫిబ్రవరిలో మనకు DSC notification వస్తే మనం ఏం చేయాలి? సో నోటిఫికేషన్ వస్తే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో చాలామంది మన మిత్రులు ఫ్రెష్గా రీసెంట్గా మరి కొత్తగా వచ్చిన వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, రీసెంట్గా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళతో పాటు ఆల్రెడీ సీనియర్స్ ఉంటారు, గతంలో చాలాసార్లు రాసి ఉద్యోగం కాని వాళ్ళు ఉంటారు, జస్ట్ హాఫ్ మార్క్ పాయింట్లలో కూడా మనకు జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, సో గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ ద్వారా గురుకులాలకు వెళ్ళిపోయారు, మొన్న జేఎల్కి వెళ్ళిపోయారు, డిఎస్సికి వెళ్ళిపోయారు, ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయిన సంఖ్య ఎక్కువ, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళలో కొంతమంది వస్తారు, ఆ కొంతమందిలో కూడా కొంతమందే ఏ 30% 40% క్వాలిఫై అవుతారు టెట్లో. సో ఓవరాల్గా ఈ మేజర్గా పాతోళ్ళ మీద ఎక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. రీసెంట్గా ఎవరికైతే జాబ్ మిస్ అయిందో అలాంటి వాళ్ళు టఫ్ కాంపిటీషన్ అనమాట. సో వాళ్ళు ఏం చేయాలి, ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి, ప్రస్తుతానికి ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా అట్లీస్ట్ 6 నుంచి 8 నెలలు, 10 నెలలు, 1 ఇయర్ టైం పడుతుంది. సో అంత ఈజీగా అయితే తొందరగా ఒక నెల 2 నెలలు అయితే భర్తీ చేసే అవకాశమే లేదు. సో ఫస్ట్ ఒకవేళ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మార్చ్ లాస్ట్ వరకు మనకు అప్లికేషన్ తీసుకుంటారు. సో ఎడిట్ ఆప్షన్ అది ఇది అంటే April first week second week దాకా అవుతుంది. ఒకవేళ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే ఈ గుర్తుంచుకోండి. ఒకవేళ ఇదంతా అయితే మనకు మేలో మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఎగ్జామ్స్ ఉండవు. జూన్లో కూడా మనకు ఎగ్జామ్స్ ఉండవు. కామన్ ఎంట్రన్స్ టెస్ట్లు అవి ఇవి నీట్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఉంటాయి కాబట్టి గురుకులాలు అవన్నీ ఎంట్రన్స్లు ఉంటాయి. ఆగస్టు సెప్టెంబర్ నుంచి ఆ తర్వాత ఎగ్జామ్స్ పెట్టే అవకాశం ఉంటుంది. మీకు ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చినా, మార్చిలో నోటిఫికేషన్ వచ్చినా, జూన్ జూలై తర్వాతనే ఎగ్జామ్స్ ఉంటాయని మీరు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. సో ఇది మాత్రం ఫ్యాక్ట్. ఇక నోటిఫికేషన్ అంటే ఈ జూన్ లోపల ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్స్ జరగవు. అంటే మనకు మార్చిలో ఇంటర్ ఎగ్జామ్స్, డిగ్రీ ఏప్రిల్లో 10th exams, మేలో ఇతర కామన్ ఎంట్రన్స్ టెస్టులు, సో జూన్లో కూడా కామన్ ఎంట్రన్స్ టెస్టులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో ఈ టైంలో పోటీ పరీక్షలకు సంబంధించిన ఎగ్జామ్స్ ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఇది ఒకటి ఫ్యాక్ట్. ఇక రెండోది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, నోటిఫికేషన్ వచ్చే ముందు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ బుక్స్ సెలెక్షన్. మనం ఎలాంటి పుస్తకాలు సెలెక్ట్ చేసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ప్రామాణిక పుస్తకాలు, మనకు జీకే ఉంది, జీకే ఏం చదవాలా, పర్స్పెక్టివ్ ఏం చదువుకోవాలి, దాంతోపాటు కంటెంట్కి ఏం చదవాలి, మెథడ్కి ఏం చదవాలి. సో ఏ సబ్జెక్ట్ అయినా మనం ఫస్ట్ స్కూల్ బుక్స్ మ్యాండేటరీ ఉండాలి. స్కూల్ బుక్స్ నుంచి మ్యాక్సిమం దిగుతాయి అన్నమాట. సో దాంతోపాటు ఇతర కంటెంట్ కానీ మెథడ్ కానీ ఏముందో చూసుకోవాలి. సో మనము ఒకసారి షాప్లోకి వెళ్తాం, మనకు కావాల్సిన ఒక పుస్తకం ఇది బాగుందని మనం అనుకుని వెళ్తాం. అక్కడ ఆ బుక్ దొరకదు ఆ షాప్లో. ఆ షాప్ వాళ్ళు ఏమంటారు, సార్ ఈ బుక్ చాలా బాగుంది, సో ఈ మధ్య మొత్తం ఇదే కొంటున్నారు, సో దీని మీద డిస్కౌంట్ కూడా ఎక్కువ ఉంది అని అన్నారు అనుకో, మీరేం చేస్తారు, అవునా అంటారు. అంటే బాగుందనే విషయం చదివేవాడికి తెలవాలి కానీ అమ్మేవాడికి కాదు తెలియదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోండి, జనాలు మౌత్ టాక్మే కాదు, ఆ బుక్ బాగుందా బాగాలేదా జనాలు చెప్తా ఉంటారు అనమాట. సో మీకు తెలుస్తూ ఉంటుంది. సో ఏ బుక్ ప్రాపర్గా చదవాలనుకుంటున్నారో అదే ప్రిపేర్ కండి. ఒక 4 రోజులు లేట్ అయినా పర్లేదు, మంచి పుస్తకాలు తీసుకోండి. ఇక రెండోది మనం చేయాల్సింది ఏంటంటే టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే మనం ఎన్ని గంటలు చదవగలుగుతాం, మనం ఏం చేస్తున్నాం, హౌస్ వైఫా లేకుంటే ఎంప్లాయా, అన్ఎంప్లాయా, లేకుంటే సో మనం ఫుల్ టైం చదువుతున్నామా, పార్ట్ టైం చదువుతున్నామా, మన ప్రిపరేషన్ ఎలా ఉంది అనేది డిసైడ్ చేసుకొని మీ టైం షెడ్యూల్ చేసుకొని ప్రాపర్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా 100% మనకు ఉద్యోగం వస్తుంది. సో ఇక మూడో అంశం ఏంటంటే ప్రాక్టీస్. మనం ఎంత చదివినా మనం ఏం ప్రాక్టీస్ చేయకపోతే, అంటే ఆ టాపిక్ మనకు ఎంతవరకు వచ్చిందని తెలుసుకోవాలంటే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయడం వల్ల సో ఒక టాపిక్ ఇస్తాము, మీకు చదివిస్తాము, మీరు చదువుకున్న తర్వాత మీరు ఎగ్జామ్ రాస్తారు. సో మీకు తెలియకుండానే ఒక టైం వచ్చేసరికి ఉన్న టాపిక్స్ అన్నీ అయిపోతాయి. అంటే ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఇట్లా రివిజన్ మీద రివిజన్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనకు తక్కువ కాస్ట్కి, ఇప్పుడు మామూలుగా మామూలు టైంలో వేరు, ఇప్పుడు కేవలం 300కే సంక్రాంతి ఆఫర్ సందర్భంగా మనకు 300 రూపాయలకే డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఉండి ఆన్లైన్ ఎగ్జామ్స్ Telugu కావచ్చు, సోషల్ కావచ్చు, SGT కావచ్చు అందుబాటులో ఉన్నాయి, బయోసైన్స్ ఇతర సబ్జెక్టులు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఏపీడిఎస్సికి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇది విషయం. ఇక ఒకవేళ మీరు బుక్స్ తీసుకోవాలనుకుంటే బుక్స్ కూడా మీరు ప్రిపేర్ కావచ్చు. కాబట్టి బుక్స్ ప్రిపేర్ అవుతూ ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ డెఫినెట్గా మీరు సక్సెస్ అనేది ఈజీగా అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.